అనారోగ్యంతో కన్నుమూసిన టీడీపీ సీనియర్ నేత Devineni Nehru అంత్యక్రియలు కాసేపట్లో జరగనున్నాయి. విజయవాడ గుణదల కరకట్ట సమీపంలోని వ్యవసాయ క్షేత్రంలో నెహ్రూ అంత్యక్రియలు జరుగుతాయి. అంతిమయాత్ర కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. తమ అభిమాన నేతకు తుది వీడ్కోలు పలికేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. ర్యాలీగా దేవినేని అంతిమయాత్రలో పాల్గొంటున్నారు. ప్రభుత్వ లాంఛనాలతో దేవినేని అంత్యక్రియలు జరగనున్నాయి.
వెంకట్రావు లోపలికి కూర్చోండి, లోపలికి కూర్చోండి.
ఖాళీ లేదా కేబుల్ లైవ్ లో ఉంది, అది కదిలితే పడిపోతుంది.
ఇక్కడ ట్రైఫైడ్.
రైట్, Devineni Nehru అంతిమ యాత్రలో ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. అంత్యక్రియలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఆలూరు రమేష్ అందిస్తారు. రమేష్, అంత్యక్రియలు ఎంతసేపట్లో జరగనున్నాయి? ఎవరెవరు హాజరు కానున్నారు?
నిన్న ఉదయం హైదరాబాద్లో కన్నుమూసిన టీడీపీ సీనియర్ నేత, కృష్ణా జిల్లాలో రాజకీయాల్లో తనదైన ముద్రతో ఉన్నటువంటి Devineni Nehru అంత్యక్రియలు మరికొద్దిసేపట్లో ఇక్కడ జరగబోతా ఉన్నాయి. ఈ అంతిమ యాత్ర ఇప్పటికే ప్రారంభమైంది. ఆయన నివాసం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఈ కార్యక్రమం చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. ఈ ప్రాంతంలో మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఆయన అంత్యక్రియలు జరగబోతున్నాయి. ఇప్పటికే అంతిమ యాత్ర ప్రారంభమైంది. మరి కొద్దిసేపట్లో అంతిమ యాత్ర ఇక్కడికి చేరుకోబోతుంది. ఆయన అంతిమ యాత్రలో భారీగా అభిమానులు, సహచరులు, ఆయనతో పనిచేసిన వాళ్ళు, రాజకీయంలో కలిసి నడిచిన వాళ్ళంతా కూడా ఆ అంతిమ యాత్రలో ఆయనతో కలిసి వస్తున్నారు. కడసారి చూసి ఆయనకి నివాళులు అర్పించేందుకు భారీగా అన్ని పార్టీలకు చెందినటువంటి అన్ని పార్టీల కార్యకర్తలతో పాటు అన్ని పార్టీల్లో ఆయనకు ఉన్నటువంటి అభిమానులు, స్నేహితులు అంతా అనుచరులు కూడా వచ్చి ఆ అంతిమయాత్రలో భాగస్వాములు అవుతున్నారు. దీంతో భారీ అంతిమయాత్ర కొనసాగుతూ ఉంది. మరి కొద్దిసేపట్లో ఆయన వ్యవసాయ క్షేత్రంలో అంత్యక్రియలకు ఏదైతే ఏర్పాట్లు చేశారో అక్కడికి మరికొద్దిసేపట్లో చేరుకుని ఉన్నారు. ఇప్పటికే ఆయన సహచరులు నిన్న నుంచి ఈ పనులపై నిమగ్నమై ఉన్నారు. ఈ ప్రాంతంలో ఒక ఘాట్ను కూడా భవిష్యత్తులో ఏదైతే ఇప్పుడు అంత్యక్రియలు జరుగుతున్నాయో ఇది దేవినేని నెహ్రూకు చెందినటువంటి వ్యవసాయ భూమి. ఈ ప్రాంతంలో అంత్యక్రియలు అనంతరం భవిష్యత్తులో ఇక్కడ ఒక ఘాట్ను కూడా ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మరోవైపు ప్రభుత్వం ఆయనకున్నటువంటి ముద్ర, రాజకీయాల్లో ఉన్న ముద్ర, మాజీ మంత్రిగా పనిచేయడం, భారీగా జనాలతో ఆయన మమేకమై ఉండడం, భారీగా అభిమానులు సంపాదించుకోవడం, ఎందుకంటే ఆయనకున్నటువంటి ట్రాక్ రికార్డ్ హిస్టరీ నేపథ్యంలో గౌరవప్రదంగా ఆయన అంత్యక్రియలు నిర్వహించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే అధికార లాంఛనాలతో మాజీ మంత్రి దేవినేని అంత్యక్రియలు నిర్వహించాలనేది ప్రభుత్వం యొక్క ఆదేశం. అందుకు అనుగుణంగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. గార్డ్ ఆఫ్ ఆనర్ కోసం కూడా ఆ పోలీసులు ఇప్పటికే వచ్చారు. వాళ్ళు ట్రయల్ కూడా నిర్వహించారు. పోలీసు వందనం నేపథ్యంలో అంటే తుపాకులు 3 రౌండ్లు తుపాకులు పేల్చి గార్డ్ ఆఫ్ ఆనర్ ద్వారా ఆయన అంత్యక్రియలకి ఆయనకి నివాళి అర్పిస్తున్నారు. మనతో ఇక్కడ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న ఉన్నారు. మరి కొద్దిసేపట్లో అంతిమయాత్ర ఇక్కడికి రాబోతా ఉంది. ఎట్లా మీకు ఎటువంటి అనుబంధం ఉంది దేవినేని నెహ్రూతో? మీకున్నటువంటి అనుబంధం ఏంటి? ఏ రకంగా ఉండేవాళ్ళు ఆయనతో?
ముందు చాలా దురదృష్టం దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు చనిపోవడం. ఎందుకంటే ఆయన విద్యార్థి దశ నుండే ఒక నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్నటువంటి నాయకుడు ఆయన. వాళ్ళ సోదరుడు దేవినేని మురళి యుఎస్ఓలో తిరిగేటప్పుడు మేము చాలా చిన్న పిల్లలు, మేము కూడా ఆ నాయకత్వానికి ఆకర్షితులయ్యి ప్రతిరోజు వాళ్ళని చూడడానికి గుణదలు వస్తుండేవాళ్ళం. ఆ క్రమంలోనే వాళ్ళ అన్నదమ్ములు కూడా చక్కగా ముగ్గురు ఆ రోజు అప్పటికే గాంధీ చనిపోయారు. ఆ ముగ్గురు కూడా పల్లెటూరు వాతావరణంలో ఉండేది గుణదల. సాయంత్రం అయ్యేసరికి బయట కూర్చొని వచ్చిన వాళ్ళకి సమస్యలు తీరుస్తూ చేసేవాళ్ళు. ఈలోపు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడం, నెహ్రూ గారు అందులో పార్టీలో చేరడం, కంకిపాడు నుంచి ఎమ్మెల్యే కావడం, ఎమ్మెల్యేగా కూడా ఒక డాషింగ్ ఎమ్మెల్యే. ఈ రాష్ట్రంలో దేవినేని నెహ్రూ అనగానే ఎమ్మెల్యే అవగానే రాష్ట్రం మొత్తం తెలిసిపోయాడు. ఆ రోజు మీడియాలో లేవు, అయినా సరే నెహ్రూ ఎన్టీ రామారావు గారికి బాగా సన్నిహితుడు, ఎన్టీ రామారావు గారు ప్రేమించే వ్యక్తి, ఎన్టీ రామారావు గారు తన పిల్లలతో సమానంగా చూసే వ్యక్తి అనే ఒక సింబల్ ఆయనకి ఉండేది. అలాగే 85, 89, 89లో ప్రభుత్వం పోయినా అది దేవినేని నెహ్రూ గారు అప్పుడు అందులో కేసులు ఏదో ఉండడం వల్ల ఏదో అయినా సరే ఆయన గెలిచాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆయన 89లో కూడా గెలిచాడు. గెలిచి ఎన్టీ రామారావు గారికి ఎన్నుదన్నుగా, ఏదంటే 89 నుంచి 94 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారికి వెన్నుదన్నుగా పక్కన నుంచొని ఆ పోరాటంలో రామారావు గారికి ఇంకా సన్నిహితం అయిపోయాడు. 94లో ప్రభుత్వం రావడమే కాకుండా జిల్లాలో మొత్తం సీట్లు ఒక్క సీటు తప్ప మొత్తం సీట్లు మరి ఆయన నాయకత్వంలో గెలిచినాయి. ఆ రోజు ఆయనకి మంత్రి పదవి ఇవ్వడం, తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఆయన ఎన్టీ రామారావు గారి పక్కన ఉండడం. ఒకటి మాత్రం కరెక్ట్, రాజకీయాలు ఏదైనా సరే అతను నమ్ముకున్న సిద్ధాంతం కోసం అతను చివరి వరకు పోరాటం చేసే వ్యక్తి దేవినేని రాజశేఖర్ నెహ్రూ. దాంట్లో అసలు ఎటువంటి ఇది లేదు. దాంట్లో ఆయన అయిపోతానని తెలిసినా సరే ఆ పోరాటంలో ముందడుగేస్తాడు తప్ప ఇందులో నాకు లాభం ఏంటి లాస్ ఏంటి అని చూడ్డు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక నిర్ణయానికి కట్టుబడి ఉండే వ్యక్తి.
మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు ఆయన. ఆయన వారసుడు కూడా తెలుగుదేశం నుంచి ఆయన ఎన్నికల్లో గెలిపించాలనేది ఒక ఆలోచనలో ఉండేది. ఒక ఆయన కుమారుడికి రాజకీయాల్లో సెట్ చేయాలి, ఒక మంచి ప్లేస్లో చూడాలని ఆయన అనుకునేవాళ్ళు. కానీ ఇంతలోనే ఆయన అందరిని విడిచి వెళ్ళిపోయిన పరిస్థితి.
అది అంటే మనం రాజకీయాల్లో సెట్ చేయాలి అనుకునే దానికంటే దేవినేని రాజశేఖర్ నెహ్రూకు ఉన్నటువంటి అనుచర వర్గం, ఆ అనుచర వర్గానికి మళ్ళీ నాయకత్వం వహించాలి మా కొడుకు అనే ఒక తలంపుతో ఆయన మరి కొడుకుని రాజకీయాల్లోకి తేవడం, అలాగే తెలుగుదేశం పార్టీ మీద మమకారం, ఎటు వెళ్ళినా సరే ఆయనకి జన్మనిచ్చింది తెలుగుదేశం పార్టీ అని ఆ మమకారం. ఆయన పార్టీలో చేరినప్పుడు మీరు కూడా చూసి ఉంటారు మీడియాలో, ప్రతి మీడియాలో ఆయన నేను బందర్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు నేను మీటింగ్ మాట్లాడుతూ నేను చచ్చిపోయే వరకు తెలుగుదేశం పార్టీలో ఉంటా, నా మీద కూడా తెలుగుదేశం జెండా కప్పాలి, అందుకేనేమో మళ్ళీ నేను ఇప్పుడు తెలుగుదేశంలో చేరాను అన్నాడు. అసలు చాలా విచిత్రమైన డైలాగ్ అది. మీరు ఆ మీటింగ్లో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక వ్యక్తి గురించి అలా చెప్పడం నేనైతే ఎక్కడ అనలా. నెహ్రూ మోసగాడు కాదు అంటే ఏంటంటే దాంట్లో చాలా పెద్ద అర్థం ఉంది. నెహ్రూ మోసగాడు కాదు అంటే నెహ్రూ ఎక్కడున్నా సరే పోరాటం చేసే వ్యక్తి. దాని మీద ఆయన ఆ మాట అనడం, మరి వాళ్ళు నిజంగా దేవినేని రాజశేఖర్ నెహ్రూ చనిపోవడం అంటే విజయవాడలో ఒక పోరాట యోధుడు చనిపోయాడు. రాష్ట్రంలో పోరాట యోధుడు అంటే విజయవాడ నగరంలో కాదు, రాష్ట్రంలో ఒక పోరాట యోధుడు. అతను రాజకీయ నాయకుడి కంటే పోరాట యోధుడు అనడం కరెక్ట్. ఏదేమైనా అలాంటి నాయకుడు మళ్ళీ విజయవాడ నగరంలో ఉండడు. ఎందుకంటే ఒక మాటకి కట్టుబడి ఆ మాట మీద నిలబడే వ్యక్తి మరి ఆయన. అందుకే వాళ్ళ ముఖ్యమంత్రి గారు కూడా ఆయన మరి ఇవాళ ఈరోజు అసలు మామూలుగా ఏ పదవిలో లేకపోయినా మరి నిన్న వచ్చి మళ్ళీ ఈరోజు ఇప్పుడు రావడం, అధికార లాంఛనాలతో ఆయనకి అంతిమ సంస్కారం చేయడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయడం అనేది కూడా ఆయనకి ఒక గొప్ప వరం. ఎందుకంటే వాళ్ళ ఎంతమంది మంత్రులు అవుతారు పోతారు, కానీ ముఖ్యమంత్రి గారు కూడా ఇంత శ్రద్ధ తీసుకున్నారంటే ఆయన పోరాట పటిమ ముఖ్యమంత్రి గారికి తెలుసు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆయన కలిసి పనిచేశారు కాబట్టి. ఏదేమైనా దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు లేకపోవడం తెలుగుదేశం పార్టీకి తీరని లోటు.
ఇది ఇక్కడ నాయకుల యొక్క అభిప్రాయం. అభిమానులు కూడా ఆయన గౌరవించుకోవాలని ప్రభుత్వం ఆయనకి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించేందుకు ఆదేశాలు ఇచ్చారని నేతలు చెప్తా ఉన్నారు. మరి కొద్దిసేపట్లో అంతిమ యాత్ర ఈ ప్రాంతానికి చేరుకోనుంది.
రైట్ రమేష్.